Shri శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
2025 సంవత్సరం జూలై నెల వృషభరాశి వారికి గ్రహాల సంచార ప్రభావాల వల్ల మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఈ నెలలో కొన్ని రంగాలలో ఆశాజనకమైన అభివృద్ధి కనిపిస్తుండగా మరికొన్ని విషయాలలో జాగ్రత్త వహించడం అత్యవసరం. జీవితంలోని ముఖ్యమైన అంశాలైన కెరీర్, విద్య, కుటుంబం, ఆర్థికం మరియు ఆరోగ్యం వంటి వాటిపై గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతోందో వివరంగా పరిశీలిద్దాం. ఈ మాసం యొక్క పూర్వార్ధం మరియు ఉత్తరార్ధంలో గ్రహస్థితులలో మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఫలితాలలో కూడా వైవిధ్యం స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా శని, సూర్యుడు, కుజుడు మరియు బృహస్పతి వంటి గ్రహాల స్థానాలు మరియు దృష్టిలు ఈ నెలలో వృషభరాశి జాతకుల జీవిత గమనాన్ని నిర్దేశించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయడం, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను గరిష్టంగా సద్వినియోగం చేసుకోవచ్చు. వృత్తి, ఉద్యోగ మరియు వ్యాపారపరంగా జూలై 2025 మాసం వృషభరాశి వారికి ఒక ప్రత్యేకమైన దశగా చెప్పవచ్చు. జూలై 2025 జాతకం ప్రకారం మీ రాశికి సంబంధించిన కెరీర్ గృహానికి అధిపతి అయిన శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం అనేది వృత్తిపరంగా ఒక శుభసూచిక. ఇది మీ వృత్తి జీవితంలో మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం లభించే అవకాశాలను సూచిస్తుంది. మీరు చేసే పనులకు గుర్తింపు లభించడం, పదోన్నతులు లేదా బాధ్యతలలో పెరుగుదల వంటివి సంభవించవచ్చు. అయితే ఈ సానుకూలతతో పాటు కొంత వ్యతిరేక ప్రభావం కూడా పొంచి ఉంది. లాభగృహంలో ఉన్న శని దృష్టి మీ కెరీర్ గృహంపై ఉండటం వల్ల కొన్ని సవాళ్లు మరియు ఆటంకాలు ఎదురయ్యే అవకాశముంది. ముఖ్యంగా నెల మధ్యభాగం అంటే జూలై 13వ తేదీ తర్వాత ఈ అంతరాయం యొక్క తీవ్రత మరింత పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు మీ వృత్తి జీవితంలో ఊహించని మార్పులను లేదా అడ్డంకులను ఎదుర్కోవలసి రావచ్చు. సహోద్యోగులతో లేదా పై అధికారులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు లేదా మీరు చేపట్టిన ప్రాజెక్టులలో జాప్యం జరగవచ్చు. అందువల్ల ఈ నెలలో ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత జాగరూకతతో వ్యవహరించడం చాలా ముఖ్యం. తొందరపడి ఎటువంటి కీలకమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోకపోవడమే శ్రేయస్కరం. కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపార విస్తరణ ప్రణాళికలు రచించాలన్నా లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవాలన్నా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సాధ్యమైనంతవరకు నెల ఉత్తరార్ధం వరకు వేచి చూడటం మంచిది. వ్యాపారవేత్తలు తమ లావాదేవీలలో పారదర్శకత ఉండాలి మరియు చట్టపరమైన విషయాలలో ఎటువంటి పొరపాట్లకు తావివ్వకూడదు. మరోవైపు ఉద్యోగస్తులకు ఈ నెల వ్యాపారస్తులతో పోలిస్తే కొంత మెరుగైన ఫలితాలను అందించే అవకాశం ఉంది. మీ పనితీరుకు ప్రశంసలు లభించవచ్చు మరియు మీ లక్ష్యాలను చేరుకోవడంలో మీరు విజయం సాధించవచ్చు. అయినప్పటికీ కార్యాలయంలోని రాజకీయాలకు దూరంగా ఉండటం మరియు మీ బాధ్యతలను శ్రద్ధగా నిర్వర్తించడం చాలా అవసరం.
మొత్తం మీద ఈ నెలలో ఓర్పు, సహనం మరియు వ్యూహాత్మక ప్రణాళికతో ముందుకు సాగడం ద్వారా వృత్తి జీవితంలోని సవాళ్లను అధిగమించి అనుకూల ఫలితాలను పొందగలరు. విద్యార్థులకు జూలై 2025 మాసం మిశ్రమ ఫలితాలను అందించే కాలంగా ఉంటుంది. గ్రహాల స్థానాలు ఒకవైపు అనుకూలతను సూచిస్తుంటే మరోవైపు కొన్ని ప్రతికూలతలను కూడా చూపిస్తున్నాయి. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పరిశోధనలు చేస్తున్నవారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా విదేశాలలో విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు మంచి పురోగతిని సాధిస్తారు. వారి ఏకాగ్రత స్థాయిలు మెరుగ్గా ఉంటాయి మరియు సంక్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త కోర్సులలో చేరడానికి లేదా పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఇది సరైన సమయం. వారి కృషికి తగిన గుర్తింపు మరియు విజయం లభించే బలమైన అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రాథమిక మరియు మాధ్యమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అవసరం. వారి చదువులో ఏకాగ్రత లోపించడం, శ్రద్ధ తగ్గడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. చదువు పట్ల అనాసక్తి చూపించడం లేదా ఇతర వ్యాపకాల వైపు దృష్టి మళ్లించడం జరగవచ్చు. అందువల్ల ఈ నెలలో ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత జాగరూకతతో వ్యవహరించడం చాలా ముఖ్యం. తొందరపడి ఎటువంటి కీలకమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోకపోవడమే శ్రేయస్కరం. కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా, వ్యాపార విస్తరణ ప్రణాళికలు రచించాలన్నా లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవాలన్నా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సాధ్యమైనంతవరకు నెల ఉత్తరార్ధం వరకు వేచి చూడటం మంచిది. వ్యాపారవేత్తలు తమ లావాదేవీలలో పారదర్శకత ఉండాలి మరియు చట్టపరమైన విషయాలలో ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండదు. మరోవైపు ఉద్యోగస్తులకు ఈ నెల వ్యాపారస్తులతో పోలిస్తే కొంత మెరుగైన ఫలితాలను అందించే అవకాశం ఉంది. మీ పనితీరుకు ప్రశంసలు లభించవచ్చు మరియు మీ లక్ష్యాలను చేరుకోవడంలో మీరు విజయం సాధించవచ్చు. అయినప్పటికీ కార్యాలయంలోని రాజకీయాలకు దూరంగా ఉండటం మరియు మీ బాధ్యతలను శ్రద్ధగా నిర్వర్తించడం చాలా అవసరం. మొత్తం మీద ఈ నెలలో ఓర్పు, సహనం మరియు వ్యూహాత్మక ప్రణాళికతో ముందుకు సాగడం ద్వారా వృత్తి జీవితంలోని సవాళ్లను అధిగమించి అనుకూల ఫలితాలను పొందగలరు. విద్యార్థులకు ఈ నెల మిశ్రమ ఫలితాలను అందించే కాలంగా ఉంటుంది. గ్రహాల స్థానాలు ఒకవైపు అనుకూలతను సూచిస్తుంటే మరోవైపు కొన్ని ప్రతికూలతలను కూడా చూపిస్తున్నాయి. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. పరిశోధనలు చేస్తున్నవారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా విదేశాలలో విద్య కోసం ప్రయత్నిస్తున్నవారు మంచి పురోగతిని సాధిస్తారు. వారి ఏకాగ్రత స్థాయిలు మెరుగ్గా ఉంటాయి మరియు సంక్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త కోర్సులలో చేరడానికి లేదా పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి ఇది సరైన సమయం. వారి కృషికి తగిన గుర్తింపు మరియు విజయం లభించే బలమైన అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రాథమిక మరియు మాధ్యమిక విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అవసరం. వారి చదువులో ఏకాగ్రత లోపించడం, శ్రద్ధ తగ్గడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. చదువు పట్ల అనాసక్తి చూపించడం లేదా ఇతర వ్యాపకాల వైపు దృష్టి మళ్లించడం జరగవచ్చు.
అందువల్ల ఈ నెలలో ప్రత్యేకించి వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత జాగరూకతతో వ్యవహరించడం చాలా ముఖ్యం.
కుటుంబ సంబంధాల పరంగా వృషభరాశి వారికి జూలై 2025 మాసం మిశ్రమ అనుభవాలను అందించనుంది. నెల ప్రారంభంలో కొన్ని ఒడిదొడుకులు ఉన్నప్పటికీ నెల గడిచే కొద్దీ పరిస్థితులు మెరుగుపడతాయి. జూలై 2025 కుటుంబ జాతకం ప్రకారం మీరు ఈ నెలలో మీ కుటుంబ జీవితంలో సగటు ఫలితాలను ఆశించవచ్చు. కొన్ని సందర్భాలలో సగటు కంటే కొంచెం మెరుగ్గా కూడా ఉండవచ్చు. నెల పూర్వార్ధంలో కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు, వాగ్వాదాలు లేదా సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా జూలై 2025 మాసం వృషభరాశి జాతకులకు సగటు లేదా సగటు కంటే కొంచెం మెరుగైన ఫలితాలను అందించే అవకాశం ఉంది. ఈ నెలలో విపరీతమైన లాభాలు లేదా ఊహించని నష్టాలు సంభవించే సూచనలు తక్కువగా ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగా కొనసాగుతుంది. అయితే కొన్ని విషయాలలో జాగ్రత్త వహించడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరుచుకోవచ్చు. గ్రహాల స్థానాలు మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాయి. ఒకవైపు మీ రాశికి ఇది పూర్తిగా అనుకూలమైన పరిస్థితి కానప్పటికీ కొన్ని సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ నెల కొంత ఊరటనిస్తుంది. మీ రాశికి సప్తమాధిపతి అయిన కుజుడు లాభస్థానాన్ని వీక్షించడమనేది వ్యాపారస్తులకు శుభ సంకేతం. దీనివల్ల మీరు మీ వ్యాపారంలో ప్రత్యేకమైన లాభాలను ఆర్జించే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడం, కొత్త ఖాతాదారులను సంపాదించడం లేదా మీ ఉత్పత్తులు, సేవలకు ఆదరణ పెరగడం వంటివి జరగవచ్చు. మీరు మీ వ్యాపార లక్ష్యాలను చేరుకోవడానికి సమర్థవంతంగా పనిచేయగలుగుతారు మరియు మీ వ్యూహాలు ఫలించే అవకాశం ఉంది. అయితే మరోవైపు ఈ నెలలో ఖర్చులు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. అనవసరమైన విషయాలపైన, విలాసాలపైన లేదా ఇతరులను ఆకట్టుకోవడం కోసం అనవసరంగా ఖర్చు చేయకుండా ఉండటం చాలా ముఖ్యం. ఆర్థిక క్రమశిక్షణ పాటించడం, బడ్జెట్ వేసుకోవడం మరియు ప్రతి ఖర్చును జాగ్రత్తగా పరిశీలించడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవచ్చు. ఉద్యోగస్తులకు జీతంలో పెరుగుదల లేదా బోనస్లు వంటివి లభించే అవకాశాలు ఉన్నాయి, కానీ అవి పరిమితంగా ఉండవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ముఖ్యంగా స్టాక్ మార్కెట్ వంటి రిస్కుతో కూడిన రంగాలలో ఆచితూచి అడుగు వేయాలి. నిపుణుల సలహా తీసుకోవడం మరియు మార్కెట్ను పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాతే నిర్ణయం తీసుకోవడం శ్రేయస్కరం. మొత్తం మీద జూలై 2025 మాసం ఆర్థిక విషయాలలో ఒక సమతుల్యమైన విధానాన్ని అవలంబించమని సూచిస్తోంది. తెలివైన నిర్ణయాలు మరియు ఖర్చుల నియంత్రణ ద్వారా ఈ నెలను మీరు ఆర్థికంగా విజయవంతంగా ముగించగలరు. ఆరోగ్యపరంగా వృషభరాశి వారికి జూలై మాసం మిశ్రమ ఫలితాలను అందించనుంది. నెల ప్రారంభంలో కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్నప్పటికీ నెల గడిచే కొద్దీ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. ఈ నెలలో గ్రహాల స్థానాలు ఆరోగ్య విషయంలో మిశ్రమ సంకేతాలను ఇస్తున్నాయి. మీ రాశిలో బృహస్పతి యొక్క అనుకూలమైన స్థానం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. బృహస్పతి యొక్క శుభ ప్రభావం వల్ల మీరు పెద్ద అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారు మరియు ఒకవేళ అనారోగ్యం కలిగినా త్వరగా కోలుకోవడానికి ఇది సహాయపడుతుంది.
మీలో రోగనిరోధక శక్తిని మరియు మానసిక స్థైర్యాన్ని పెంచడంలో బృహస్పతి కీలక పాత్ర పోషిస్తాడు. అయితే నెల పూర్వార్ధంలో పని ఒత్తిడి, మానసిక ఆందోళన లేదా సీజనల్ మార్పుల కారణంగా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వంటి నీరసం, తలనొప్పి, అజీర్తి వంటివి ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు మీ జీవనశైలి పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత నిద్రపోవడం మరియు తేలికపాటి వ్యాయామాలు చేయడం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. నెల యొక్క రెండవ భాగం ఆరోగ్యపరంగా మరింత అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యానికి కారకుడైన శనిగ్రహం యొక్క స్థానం నెల ఉత్తరార్ధంలో మీకు సహకారిగా మారుతుంది. దీనివల్ల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నవారు ఉపశమనం పొందుతారు మరియు వారి ఆరోగ్యంలో సకారాత్మక మార్పులను గమనిస్తారు. మీరు మరింత ఉత్సాహంగా మరియు శక్తివంతంగా ఉంటారు. మొత్తం మీద జూలై 2025 మాసం మీ ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టవలసిన అవసరాన్ని సూచిస్తోంది. సరైన జీవనశైలి, పౌష్టికాహారం మరియు సకారాత్మక దృక్పథంతో ఉండటం ద్వారా మీరు ఈ నెలను ఆరోగ్యంగా మరియు ఆనందంగా గడపగలరు. పరిహారాలు. ఈ నెలలో గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని అనుకూల ఫలితాలను పెంచుకోవడానికి జ్యోతిష్యశాస్త్రం కొన్ని పరిహారాలను సూచిస్తోంది. ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి శనివారం మర్రి చెట్టు యొక్క మూలాలకు తీయని పాలను, అంటే పాలలో కొద్దిగా చక్కెర లేదా బెల్లం కలిపి సమర్పించటం శ్రేయస్కరం. ఇది శనిగ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను శాంతింపచేయడంలో సహాయపడుతుంది. అదనంగా ప్రతిరోజూ స్నానం చేసిన తర్వాత కొద్దిగా తడి మట్టిని తీసుకుని మీ నాభికి రాసుకోవడం వల్ల శారీరక మరియు మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ చిన్న పరిహారాలను భక్తి శ్రద్ధలతో పాటించడం ద్వారా మీరు జూలై మాసంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి సుఖశాంతులతో జీవించగలరు.